ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని కృప, ఆయన దయ మీకు తోడై ఉందని నమ్మండి. ఆయన కృపలో నిలిచి ఉండండి. ఈ లోకమంతా నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను విడిచినా ఆయన కృప మాత్రం నిన్ను విడవదు, నిన్ను ఎడబాయదు. ఆయన కృప మిమ్మల్ని నడిపిస్తుంది. భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఆయన కృప మిమ్మల్ని నిలబెడుతుంది. ప్రతిరోజు దేవుడు తన కృప కలిగిన వాగ్దానము మనకు దయచేస్తున్నాడు. ఆయన కృపను పొడిగిస్తూ, ఆయన ప్రేమను పొడిగిస్తూ ఇంతవరకు మనల్ని నిలబెట్టి ఉంచారు. కాబట్టి ఈరోజు ఏ పరిస్థితులు ఏ విధముగా ఉన్నా ఎంత మాత్రము కలవరపడక ఆయన కృప నాకు తోడై ఉందనే ధైర్యముతో దేవుని చేతులకు మీ జీవితాన్ని అప్పగించుకొనండి. ఈరోజు ఈ వాక్యము మీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు. అదే విధముగా మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా, ఏ బాధతో మీరున్నా తప్పకుండా మీ అందరి కొరకు ప్రతిరోజు నేను భారము కలిగి ప్రార్థిస్తున్నాను. దేవునికి మీ సమస్యలను అప్పగిస్తున్నాను. కాబట్టి దేవుని చేతిలో మీరున్నారు. భయపడక మీరు కూడా పట్టుదలతో ప్రార్థన చేసినట్లయితే దేవుడు మీ పరిస్థితులన్నిటినీ మార్చే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, దేవుడు తన కృపను ఈరోజు మీపై చూపించబోతున్నాడు. ఆయన శక్తి కలిగిన కార్యములను దేవుడు ఈరోజు మీ జీవితంలో జరిగించబోతున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము అన్న వచనము ప్రకారము మన జీవితంలో చాలాసార్లు దేవునికి దూరమైపోతూ ఉంటాం. మన అతిక్రమ క్రియలను బట్టి దేవునికి ఇష్టము లేని క్రియలు మన జీవితంలో ఉండడము వల్ల కొన్నిసార్లు దేవుడు నా జీవితంలో కార్యాన్ని జరిగించలేదని, కొన్నిసార్లు దేవుడు నా జీవితాన్ని ఎందుకు ఈ విధముగా చేశాడు, ఎందుకు నా బ్రతుకు ఇలా అయిందని దేవునిపై నింద వేస్తూ ఆయనకు దూరమైపోయి ఇంకా పాపములోనే వ్యసనాల్లోనే జీవిస్తూ నేను పాపిని అపరాధము చేత దేవుని దగ్గరకు రాలేక, ఆయన సన్నిధికి వెళ్ళలేక, ప్రార్థనకు దూరమై, దేవునికి దూరమై, వాక్యానికి దూరమై అనేక దినములు, నెలలు, కొన్నిసార్లు సంవత్సరాలు కూడా దేవునికి దూరమైన పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ జీవితంలో అనేక మార్లు ఓటమి చూసినప్పుడు దేవుడు నాపై ఇంకా తన కృపను చూపిస్తాడా అని అనుమానము కలుగుతుంది. ఘోర పాపులను కూడా దేవుడు ఎలా కరుణిస్తాడో మనిషి జీవితము మనకు నేర్పుతుంది. మనము పాపములో ఉన్నప్పుడు అన్ని స్థితులలోనూ ఒక్కో విధముగా ఆయన కృపను కనపరుస్తాడు. పాపములో నడిచే తన బిడ్డలు ఆ పాపాన్ని విడిచి దేవుని తట్టుకు తిరగాలని దేవుడు అనేక విధాలుగా హెచ్చరిస్తాడు. మనిషి భయంకరమైన పాపములో జీవించి తన రాజ్యాన్ని దేవునికి వైరులుగా నడిపించినప్పటికీ దేవుడు మనష్షేను కూడా అదే విధముగా హెచ్చరించాడు. కానీ మనష్షే మరియు అతని జనులు దేవుని మాట వినలేదు. అయినా దేవుడు అతన్ని విడవక అనేక మార్లు హెచ్చరిస్తూనే వచ్చాడు. దేవుడు తన బిడ్డలను శిక్షించడానికి ఇష్టపడడు కనుక కృపతో ముందుగా తన బిడ్డలను హెచ్చరిస్తాడు. ప్రియులారా, మనిషే దేవుని మాట లక్ష్యపెట్టలేదు కనుక అతనిని శిక్షించి క్రమశిక్షణలో పెట్టవలసి వచ్చింది. ఇందులో కూడా దేవుని కృపయే మనకు కనిపిస్తుంది. తండ్రి తన ప్రియమైన కుమారుడు కుమార్తె తప్పిపోకుండు నిమిత్తము తమను శిక్షించినట్లు దేవుడు తనకిష్టమైన వారిని క్రమశిక్షణలో పెడతాడు. అందుకే మనష్షేను తన శత్రువుల చేతికి అప్పగించాడు. శ్రమలో ఉన్న మనిషే తన్ను తాను తగ్గించుకుని దేవునికి మొరపెట్టాడు. వెంటనే దేవుడు తన మొరను ఆలకించి విమోచించాడు. మనిషి యొక్క పాపాన్ని కృపతో క్షమించి మరలా తన దేశానికి రప్పించాడు. మన పాపముల ద్వారా బంధకాల్లోనికి వెళ్ళి ఏ స్థితిలో ఉండి మొరపెట్టినా దేవుడు ఆలకించి విడిపిస్తాడు. అదే దేవుని కృప. ప్రియులారా, మనిషి తిరిగి తన దేశానికి వచ్చిన తర్వాత తన దేశంలో తిరిగి గొప్ప ఉజ్జీవాన్ని తెచ్చాడు. రాజకీయముగాను విశ్వాసపరముగాను ఎన్నో పునరుద్ధరణలు చేయడానికి దేవుడు కృపను చూపించాడు. ఒకప్పుడు ఘోరమైన పాపులను దేవుడు అనేక మంది మేలు కొరకు బలముగా వాడుకుంటాడు. అది కేవలము దేవుని కృప మాత్రమే. దేవుడు యెషయాతో చెప్పినట్లు కేవలము ప్రజలను దేవుని యొద్దకు నడిపించుట మాత్రమే కాక అనేక మందికి ఆశీర్వాదకరముగా మారుస్తాడు. చివరిగా కొంచెము కష్టం ప్రియులారా, కొంచెము కష్టమైన ఒక వాస్తవము మనం ఎదుర్కోవలసి వస్తుంది. మనిషే దేవుని తట్టు తిరిగి జనులను దేవుని వైపు త్రిప్పినప్పటికీ అనేకులు అన్య దేవతల కొరకు ఏర్పరిచిన ఉన్నత స్థలములలో యెహోవాను ఆరాధించడము మొదలుపెట్టారు. దీన్ని మనిషే మార్చలేకపోయాడు. ఇది చాలా బాధాకరమైన విషయం. మనము పాపములో జీవించినప్పుడు చేసిన పనులకు వచ్చే పర్యావసనము మనలను తర్వాత బాధిస్తుంది. మనలను క్షమించిన దేవుడు పర్యావసనము ఎందుకు తొలగించడు? మన పాపము యొక్క పర్యావసనమది ఎంత క్రూరమైందో, దేవుడు దానిని ఎంతగా అసహించుకుంటున్నాడో మనకు గుర్తు చేస్తూ మనలను మనము తగ్గించుకొని శుద్ధి చేయబడుటకు అది సాధనముగా ఉపయోగపడుతుందని జాన్ పైపర్ అనే దైవజనుడు చెప్పాడు. నిజమే ప్రియులారా, ఈ స్థితిలో కూడా దేవుని కృపను మనము చూడగలము. మన పాపము యొక్క పర్యావసనములో వచ్చే అభ్యాసము నీతి అను సమాధానకరమైన ఫలమిస్తుంది. మరెన్నడూ పాపము చేయకుండా సహాయపడుతుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభవము లేనివాడు కాడుగాని సమస్త విషయములోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము అని లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. కాబట్టి ఇంత గొప్ప కృపను చూపించే దేవుని విడనాడక ఆయన తట్టు తిరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా ఆ విధముగానే దేవునికి దూరమయ్యారా? మీ జీవితంలో జరిగిన కార్యములను బట్టి దేవునికి దూరమై అనేక సంవత్సరాలుగా ఇక నేను దేవుని దగ్గరికి వెళ్ళలేను అన్నట్టుగా మీరు అనుకుంటున్నారా? అయితే దేవుడు ఈరోజు మీ కొరకు గొప్ప వాగ్దానాన్ని సిద్ధపరిచాడు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఎంత మాత్రము కూడా కలవరపడకండి. మీరు కనికరించబడబోతున్నారు, మీరు కృపను పొందుకోబోతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యముతో దేవుని కృపాసనము దగ్గరికి రండి. మిమ్మల్ని మరలా నేను బాగు చేస్తాను, మీపై మరలా నేను కృపను చూపిస్తాను, మిమ్మల్ని కనికరిస్తాను. నా దగ్గరికి ధైర్యముగా రండి, మీ అపరాధమంతా కూడా నేను తొలగిస్తాను. మీ హృదయంలో ఉన్న బాధంతా కూడా తీసివేస్తాను. మీ గుండె బరువును నేను తొలగిస్తాను. మీరు గుండె చెదిరిన పరిస్థితుల్లో ఉన్నారేమో, మీ జీవితంలో సాక్ష్యాన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నారేమో, మీ జీవితంలో మీ పాపమును బట్టి ఆరోగ్యాన్ని కోల్పోయిన పరిస్థితిలో ఉన్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో మీరు పాపక్రియలను బట్టి ధనాన్ని కోల్పోయారేమో, అన్నీ కోల్పోయిన వారిగా ఉన్నారేమో, మనుషులందరి చేత వెలివేయబడిన స్థితిలో ఉన్నారేమో. మీ జీవితంలో మీరేదైతే అనుకుంటున్నారో అవేమీ కూడా జరగకుండా మీ కుటుంబమే, మీ సొంత వారే మిమ్మల్ని వెలివేసినట్లుగా, మీ జీవితంలో అన్నీ కోల్పోయినట్లుగా దుఃఖములో ఉన్నారేమో. అయినా భయపడకండి. ఈరోజు మరలా నా దగ్గరికి రండి. నేను కృప కలిగిన వాడను. అద్భుతకరమైన కృప కలిగిన కార్యాలు మీ జీవితంలో జరిగించబోతున్నానని సృష్టికర్త అయిన దేవుడు మరలా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. ఎవరి కనికరము, ఎవరి కృప మీరు పొందలేదేమో, అయితే నేను కృప కలిగిన వాడను. మీరేదైతే కోల్పోయారో, ఏదైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా నేను తిరిగి మీకు దయచేస్తానని మరలా దేవుడు మిమ్మల్ని పిలుస్తూ ఉండగా ఎంత మాత్రము కూడా అపరాధ భావముతో ఉండకండి. మిమ్మల్ని ఏ అపరాధము వేధిస్తున్నా, అది ఎంత పెద్దదిగా ఉన్నా, ఎంత భయంకరమైనదిగా ఉన్నా, ఎందుకు నేను ఈ విధముగా చేశాను, ఎందుకు నేను ఈ విధముగా దేవునికి దూరం అయిపోయాను, ఇంతకాలం ఎందుకు దేవుని విడిచిపెట్టాను, ఇంతకాలము ఎందుకు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, ఇన్ని సంవత్సరాలు నా జీవితంలో ఎందుకు నా జీవితాన్ని నేను పాడు చేసుకున్నానని ఎంతగా మీరు కలవరపడుతున్నా, ఇప్పటికైనా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దగ్గరికి వస్తే దేవుడు కనికరిస్తాడు. తప్పకుండా సమయోచితమైన సహాయమును దేవుడు మీకు దయచేస్తాడు. సమయోచితమైన జ్ఞానమును దేవుడు మీకు దయచేస్తాడు. సమయోచితమైన ఆలోచనలు మీకు దయచేస్తాడు. ఆయన సమయోచితమైన ప్రణాళికలు మీకు దయచేస్తాడు. ఆయన ఎప్పుడు మీకు ఏది కావాలో, ఏ సమయంలో మీరు ఏది పొందుకోవాలో, ఏ సమయంలో ఎటువంటి మాటలు మాట్లాడాలో, ఏ సమయంలో ఎటువంటి నడకలో నడవాలో, ఎటు వెళ్ళాలో, ఎటు వెళ్ళకూడదో, ఏది చేయాలో, ఏది చేయకూడదో సమస్తమును కూడా సమయోచితమైన జ్ఞానముతో, దేవుడు ఈరోజు మిమ్మల్ని నింపబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నమ్మకముతో కృపాసనమునొద్దకు చేరుదము. అక్కడ తీర్పు లేదు, అక్కడ మీకు అపరాధ భావం ఉండదు. నువ్వు పాపివని అక్కడ నీకు తీర్పు ఉండదు. ఆయన కనికరమే ఉంటుంది. మీ ప్రతి అవసరతలో, మీ ప్రతి సమయంలో సహాయముగా దేవుని కృప అక్కడ మీకు లభిస్తుంది. మీ హృదయంలో భారముగా ఉన్నది ఏదైనా కూడా, మిమ్మల్ని బాధ పెడుతున్నది ఏదైనా కూడా మీ మనసును కలవరపెడుతుందా? ఏదైనా కూడా ఆయన దగ్గరికి తీసుకుని రండి. మీ హృదయంలో ఏ బాధ ఉన్నా ఆ బాధతోనే ఆయన కృపాసనమునొద్దకు ఏ కలవరముతో ఉన్నా వాటన్నిటినీ తీసుకుని రండి. ఆయన దగ్గర ఏది కూడా ఆయన కాదనడు, నిన్నెన్నడు కూడా త్రోసివేయడు. ఆయన మీరు ఏ బాధతో వచ్చినా, ఏ కలవరముతో వచ్చినా ఆయన తప్పక మీ ప్రతి మొరను ఆలకిస్తాడు. నిన్ను క్షమించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నిన్ను తిరిగి చేర్చుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ బాధతో ఉన్నారో, ఏ కలవరముతో ఉన్నారో, గతము ఏది మిమ్మల్ని బాధిస్తుంది, ఏ పరిస్థితులు ఎంత గందరగోళముగా ఉన్నా, ఏ మార్గము మీ జీవితంలో కనబడకపోయినా, నేనిక బాగుపడతానా, నా కుటుంబము బాగుపడుతుందా అనే ఆలోచనతో నువ్వు బాధపడుతున్నా, ఆయన కృపాసనమునొద్దకు ఈరోజే రండి. తప్పకుండా ఆయన కృపచేత మీ జీవితాన్ని తిరిగి కడతాడు, మీ కుటుంబాన్ని తిరిగి కడతాడు. మీరేదైతే కోల్పోయారో వాటన్నిటిని కూడా తిరిగి దయచేస్తాడు. మీ జీవితంలో తిరిగి సమస్తాన్ని పునరుద్ధరిస్తాడు. ఆయన కృపతో మీరు సమస్తాన్ని పొందుకోబోతున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనమందరము కూడా రెండు చేతులు దేవుని వైపెత్తి మనల్ని మనము తగ్గించుకుంటూ, మన జీవితాన్ని సరిచేసుకుంటూ, మన తప్పులను ఒప్పుకుంటూ, పశ్చాత్తాపపడుతూ ఆయన కృపాసనమునొద్దకు ధైర్యముగా వెళదాం. ఎందుకంటే ఆయనే ఈ ధైర్యాన్ని మనకిచ్చాడు. మీరు ధైర్యముగా నా దగ్గరకు రండి, భయపడకండి అని రోజు ఆయన మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి ధైర్యముగా ఆయన సన్నిధిలో మోకరిద్దాం. ఆయన సన్నిధిలో మన బాధ అంతా కూడా చెప్పుకుందాం. మన వేదనంతా కూడా ఆయన సన్నిధిలో కుమ్మరించుకుందాం. ఈరోజు ఎంతమంది అయితే ఈ సమయంలో మోకరిస్తున్నారో ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన అద్భుతాలు చేయబోతున్నాడు. కాబట్టి ఈ సమయంలో మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక శ్రేష్టమైన నూతన వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు. అయ్యా, ఈ సమయంలో మీ సన్నిధిలో మోకరించి మేము ప్రార్థించగలుగుతున్నాం అంటే కేవలము నీ కృప. అయ్యా, ఈరోజు మీరిచ్చిన వాగ్దానము మమ్మల్ని ఎంతో ధైర్యపరిచింది. అయ్యా, ధైర్యముతో నా దగ్గరికి రండని మీరు సెలవిచ్చారు, కనికరిస్తానని చెప్పారు, కృపను చూపిస్తానని సెలవిచ్చారు. తండ్రి, ఎంతమంది అయితే కనికరానికి దూరమై, అందరి కృపకు దూరమై, అందరి ప్రేమకు దూరమై ఈరోజు నీ సహాయ స్థితిలో ఉండి ప్రార్థిస్తున్నారో తండ్రి, వారందరి మొరలను మీరు ఆలకించండి. ప్రభువా, ప్రతి ఒక్కరిని ఈరోజు నీ చేతులకు అప్పగిస్తున్నాను. వారి జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని మీరు బాగు చేస్తున్నందుకు మీకు వందనాలు. అయా, నాడు తప్పిపోయిన కుమారుణ్ణి క్షమించి తిరిగి చేర్చుకున్నారు. అదే విధముగా నా తండ్రి ఈరోజు మమ్మల్ని కూడా క్షమించి చేర్చుకుంటానని వాగ్దానము చేశారు. తండ్రి, రోజు నీ దగ్గరికి వస్తున్నాం. అయా, నీ దగ్గరికి వస్తున్న ప్రతి బిడ్డను మీరు చేర్చుకునే దేవుడై ఉన్నాడు. తండ్రి, మా జీవితము ఎంతో తండ్రి ఈరోజు ప్రార్థిస్తున్న మేము దిగజారిపోయిన స్థితిలో ఉన్నాం. అయా, అలాంటి స్థితిలో నీ దగ్గరకు వస్తున్నాం. అయా, మా స్థితిని మార్చే దేవుడవని మేము నమ్మి నీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్నాం. తండ్రి, ప్రతి ఒక్కరి జీవితాన్ని మీరు మార్చే దేవుడు కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని మనందరి జీవితంలో నెరవేర్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, కరోనా వైరస్ తిరిగి ఈ ప్రపంచంలోని అనేక దేశాలలో నా తండ్రి అయా తిరిగి వ్యాప్తి చెందుతూ ఉండగా దేవా, ఈ కరోనా మహమ్మారి ఏ ప్రాంతంలో నా తండ్రి వ్యాప్తి చెందుతుందో ఆ స్థలములో మీరుండి నా తండ్రి ఈ భయంకరమైన అయా ఈ వైరస్ను మీ అగ్ని చేత కాల్చివేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు ఈరోజు కన్నీటితో చూస్తున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి కుటుంబాలలో శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ నూతన దినములో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. దేవ, ప్రతి దినము బిడ్డలు క్రమము తప్పకుండా నా తండ్రి అయ్యా మీ వాగ్దానము విని మీ ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ దినము మీ పరిశుద్ధ పాదముల చింత పెడుతున్నాను. అయ్యా దాన్ని అంగీకరించండి. అయ్యా దాన్ని అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.